హలో, ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దాం. అది కట్టు పొంగల్. నేను పెసరపప్పు బియ్యం రెండు సమానంగా తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా కడిగి శుభ్రంగా కుక్కర్లో పెట్టుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం పెసరపప్పు బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే ఐదు గ్లాసులు నీళ్లు పోసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, మిరియాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, గ్రేట్ చేసుకున్న అల్లం తురుముకుని కొద్దిగా అల్లం వేసుకోవాలి, సరిపడా ఉప్పు. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము. ఇది స్టవ్ మీద పెట్టుకుని ఒక ఐదు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఐదు విజిల్స్ అయిపోయాయి. మనం స్టవ్ కట్టేసుకుందాం. కుక్కర్ విడే లోపల మనం జీడిపప్పు కరివేపాకు వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకున్నాము. జీడిపప్పు ఎర్రగా వేగింది. దీంట్లో మనం కరివేపాకు వేసుకుందాం. స్టవ్ కట్టేసుకున్నాక కొద్దిగా ఇంగువ, కుక్కర్ విడింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ప్లేట్లోకి నైవేద్యానికి తీసేసుకుందాం. దీంట్లోకి వేయించిన జీడిపప్పు, కరివేపాకు, ఇంగువ అవి కూడా వేసుకుందాం.
దీని మీదకి మనం బాగా నెయ్యి వేసుకోవాలి. తమిళనాడులో దీన్ని వెన్ పొంగల్ అంటారు. దసరాల మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారికి కట్ పొంగలి నైవేద్యం పెట్టేద్దాం. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని సదా కోరుకుంటున్నాను.
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా.